హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Lucky's Kitchen. ఈరోజు మన కిచెన్లో సొరకాయ గారెలు ఎలా చేయాలో చూసేద్దాం రండి. చూస్తున్నారు కదా, ఇలా అప్పటికప్పుడు సొరకాయ గారెలు చేసుకుని తినండి ఒక్కసారి, చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది వారం రోజుల దాకా ఉంటాయండి. అలాగే ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక చిన్న కప్పు దాకా శనగపప్పును వేసుకోండి. అలాగే ఒకసారి శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ఇది అలా పక్కన పెట్టేస్తే నానుతూ ఉంటుంది కదా. ఇక్కడ సొరకాయ తీసుకోండి. ఒక సొరకాయ లేతగా ఉండాలన్నమాట. నేను ఇక్కడ లేత సొరకాయని దాంట్లో సగం తీసుకున్నాను. దానిపైన పొట్టు తీసుకొని అలాగే సన్నగా తురుముకొని పక్కన పెట్టుకోండి. దీంట్లోకి పచ్చిమిరపకాయలు ఒక 6-7 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క, 2 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర మిక్సీ బౌల్లోకి వేసుకొని కచ్చా పచ్చగా రుబ్బుకొని పక్కనుంచండి. ఇప్పుడు ఇందాకలా తురిమి పెట్టుకున్న సొరకాయ తురుముని కొలుసుకుంటే మనకి పిండి వేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు నాకు ఇక్కడ కొంచెం తక్కువ 2 కప్పుల దాకా వచ్చింది. ఇప్పుడు దీంట్లోకి 2 కప్పుల సొరకాయ తురుముకి 2 కప్పులు బియ్యం పిండి అయితే సరిపోతుంది. ఇది ఇంట్లో పట్టించిన పిండి అనమాట. అలాగే పిండి వేసిన తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కచ్చాపచ్చ రుబ్బి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్టు, ముందుగానే నానబెట్టుకున్న శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, ఇవన్నీ వేసుకొని వాటర్ వేయకుండా ఇలా బాగా కలిపి పక్కనుంచండి. ఇలా ముద్దలాగా అయిపోవాలన్నమాట. చిన్న చిన్న ఉండలు చేసుకొని ముందుగానే పక్కన పెట్టేయండి. దీంట్లో వాటర్ అసలు వేయొద్దండి. ఆ సొరకాయ తురుములో ఉన్న నీళ్ళు వాటర్ ఉంటుంది కదా, దాంట్లోనే సరిపోయిద్ది, దాంతోనే కలిసిపోయిద్ది అనమాట. ఇక్కడ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి గారె మునిగే అంత ఆయిల్ వేసుకొని అది బాగా మరిగిన తర్వాత ఇలా మరి లావుగా కాకుండా సన్నగా కాకుండా మీడియం సైజులో ఇలా గారెలు ఒత్తుకొని ఒక్కొక్కటిగా వదిలి బాగా కాలనివ్వండి. ఇలా బాగా అటువైపు రెండు వైపులా తిప్పుతూ మంచిగా ఉడకనివ్వండి గారెలని. ఇలా మంచి కలర్ రావాలండి. కొంచెం ఇట్లా గోల్డెన్ కలర్లోకి వస్తే బాగా లోపల వరకు ఉడికిపోయి గారెలు ఒక 1 వీక్ దాకా ఉంటాయి అన్నమాట. ఇంతే. ఇలా గారెలన్నీ ఉన్న పిండి కూడా ఇలాగే ఎన్ని వస్తే అన్ని వేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. ఇంతే అండి.
వెదర్ చల్లగా ఉన్నప్పుడు వర్షాకాలంలో పిల్లలకి స్నాక్స్కి అప్పటికప్పుడుగా చేసుకోవాలంటే ఇలా గారెలు చేసి పెట్టండి. మీ ఇంట్లో మీ పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. ఇలా చేసుకుంటే ఒకసారి మీరు కూడా చేసి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇలా చూడు లోపల వరకు బాగా ఉడికిపోయింది కదా. ఇలా చాలా టేస్టీగా చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే. మీరు కూడా చేసి ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాబాయ్.